దైవ పుత్రుడే అన్యాయం చేస్తున్నప్పుడు సైతాన్ని కాకుండా ఎవరిని సాయం అడగగలం? ఈ ఒక్క లైన్తో థ్రిల్లర్ స్టోరీ రక్తి కట్టిస్తోంది. ఈ లైన్లో ఎవరి ఊహాకు అందని చాలా అర్థం దాగి ఉంది. మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన Lucifer Sequel వస్తోంది అంటే ఆమాత్రం బిల్డప్ ఉండాలి. లూసిఫర్ బ్లాక్ బస్టర్ విజయం సాధించాక నాలుగేళ్లుగా ఈ సినిమాకి సీక్వెల్ తెరకెక్కించేందుకు దర్శకుడు Prithviraj Sukumaran చాలా చెమటోడ్చారు. అతడు ఈ చిత్రంలో ఒక కీలక పాత్రను పోషించడమే గాక దర్శకుడిగా ఇరవై నాలుగు శాఖల్ని సమన్వయం చేస్తూ చాలా హార్డ్ వర్క్ చేశారని తాజాగా రిలీజైన ట్రైలర్ చెబుతోంది. ట్రైలర్ నాలుగు నిమిషాల నిడివితో ఆద్యంతం రక్తి కట్టించింది. హిందీ, తమిళం, తెలుగు, కన్నడ ట్రైలర్ను విడుదల చేయగా మలయాళ ట్రైలర్ ఇంకా విడుదల కాలేదు. Empuraan రెండుకి Mohanlal, Prithviraj Sukumaran నటించిన సన్నివేశాలు యూనిక్నెస్తో రక్తి కట్టించాయి. ట్రైలర్ ఆద్యంతం అధికారం, దురాశ, ద్రోహం, ప్రతీకారంతో ఆధిపత్యం చెలాయించే Empuraan ప్రపంచాన్ని మనకు పరిచయం చేస్తుంది. మోహన్ లాల్ రక్షకుడైన స్టీఫెన్ నేడుంపల్లిగా ఎదిగే క్రమాన్ని ఈ ట్రైలర్లో అద్భుతంగా ఆవిష్కరించారు. Empuraan trailer PK Ramdas voice ఓవర్తో ఇంట్రెస్టింగ్ నోట్తో ప్రారంభమైంది. తన పిల్లలు తన వారసులు కాదని, తనను అనుసరించేవారు తన పిల్లలనే పంచ్లైన్ ఆకట్టుకుంటుంది. ఆ తర్వాత జతిన్ రామ్దాస్గా Tovino Thomas పరిచయం చేశారు. Manju Warrier ప్రియా రామ్దాస్ తన కుమార్తె తన జీవితంలో ఏకైక ఆశ అంటూ ఎమోషన్ని రగిలించిన సీన్ రక్తి కట్టిస్తోంది. ట్రైలర్ వీక్షించే కొద్దీ యాక్షన్ మోడ్లో రక్తి కట్టించింది. డ్రగ్ మాఫియా, జిహాదీ గ్రూపులు కేఏ ఖురేష్ అబ్రామ్ రంగ ప్రవేశంతో ప్రచార చిత్రం మరింత వేడెక్కింది. ట్రైలర్ ప్రారంభమైన దాదాపు ఒక నిమిషం తర్వాత Mohanlal Mass ఎంట్రీ ఇవ్వడం, అప్పటి వరకు బిల్డప్ షాట్లు రక్తి కట్టించాయి. మోహన్ లాల్ అక స్టీఫెన్ నెడుంపల్లి గురించి తెలుసుకునే కొద్దీ గగుర్పాటుకు గురి చేసే చాలా విషయాలన్నాయి. లాల్ ఎంట్రీకి ముందు గ్రూపులు గ్రూపు రాజకీయాలు చర్చలు రక్తి కట్టిస్తాయి. పృథ్వీరాజ్ స్టైలిష్ అవతార్లో Zayed Masood గా కనిపించాడు. ట్రైలర్ ముగింపులో దేవుని స్వంత భూమికి తిరిగి రావాలని కోరుకుంటున్నందున మీరు ఎవరు అనే ప్రశ్న, దానికి ఒకే ఒక్క సమాధానం. మోహన్ లాల్ తన గంభీరమైన స్వరంతో లూసిఫర్ అని అంటాడు. రాజకీయాలు, మాఫియా అంశాలు ట్రైలర్ ఆద్యంతం రక్తి కట్టిస్తున్నాయి. ఇది భారీతనం నిండిన మరో లెవెల్ సినిమా అని అర్థమవుతోంది. విజువల్ రిచ్ అంశాలతో పృథ్వీరాజ్ ఈ సినిమాని గ్రాండియర్గా రూపొందించారని ట్రైలర్ చెబుతోంది. ఎల్ రెండు Empuraan Prithviraj Sukumaran దర్శకుడిగా అరంగేట్రం చేసిన Lucifer సీక్వెల్ ఎల్ రెండు Empuraan మార్చి ఇరవై ఏడున థియేటర్లలో విడుదల కానుంది.